అందరికీ నమస్కారం. నేను మీ Naren Ramanjula Reddy, YSRCP incharge, Kamalapuram. నిన్నటి రోజున శాసన మండలిలో వైఎస్ఆర్సీపీ సభ్యులు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పైన అడిగినటువంటి ప్రశ్నకి మంత్రివర్యులు జవాబిస్తూ, ఆ పథకాన్ని ప్రవేశపెడతాము, కానీ ఎప్పుడు ప్రవేశపెడతామన్న దానిపైన క్లారిటీ ఇవ్వలేదు, కానీ కీలక విధి విధానాలపైన క్లారిటీ ఇవ్వడం జరిగింది. అదేమిటంటే, మహిళలు ఆ జిల్లాలో మాత్రమే తిరగగలుగుతారు ఉచితంగా బస్సులో, అంటే ఒక జిల్లా నుంచి ఒక జిల్లాకు వారు ప్రయాణం చేయలేరు అని క్లారిటీగా మంత్రి గారు చెప్పడం జరిగింది. సో మంత్రి గారి ప్రకటన వల్ల కూటమి ప్రభుత్వం మరొకసారి మహిళలను మోసం చేసిందని, మరియు వారు చెప్పినటువంటి హామీ పైన యూటర్న్ తీసుకున్నారనేది క్లియర్గా ఈ రాష్ట్ర ప్రజలకు కావచ్చు, మహిళలకు కావచ్చు క్లియర్గా అర్థమవుతుంది. గతంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ మహిళల ఉచిత బస్సు ప్రయాణం పైన కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వారు చెప్పినటువంటిది ఏమిటంటే, అధ్యయనం చేస్తున్నాము, అధ్యయనం అయిన తర్వాత దాన్ని అమలు చేస్తాము అని చెప్పడం జరిగింది. పక్క రాష్ట్రాల్లో అధ్యయనం చేస్తున్నాము అని చెప్పడం జరిగింది. పక్క రాష్ట్రాల్లో అంటే కర్ణాటక కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఎక్కడైతే ఈ పథకాన్ని మహిళల కోసం అమలు చేస్తున్నారో అక్కడ పల్లె వెలుగు బస్సుల్లో ఆ రాష్ట్రంలో మొత్తం ఎక్కడైనా కానీ వాళ్ళు తిరగవచ్చు. సో మన అధ్యయనం చేస్తున్నామంటే ఎవరన్నా కానీ ఏమనుకున్నారు ఈ రాష్ట్రంలో మహిళలు కావచ్చు, ప్రజలు కావచ్చు, సో పక్క రాష్ట్రం కంటే బెటర్గా ఈ రాష్ట్రంలో ఆ పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు అని ఖచ్చితంగా భావించడం జరిగింది. సో పక్క రాష్ట్రంలో పల్లె వెలుగు బస్సుల్లో ఆ పథకాన్ని అమలు చేస్తా అంటే, ఈ రాష్ట్రంలో లగ్జరీ బస్సుల్లోనో ఏసీ బస్సుల్లోనో ఈ రాష్ట్రంలో ఏ ప్రదేశం నుంచి, అంటే ఏ మూల నుంచి, ఏ జిల్లా నుంచి మరొక జిల్లాకు వెళ్ళవచ్చు అని చెప్పి రాష్ట్ర మహిళలు ఎవరైతే అనుకున్నారో వారందరి ఆశలపైన కూటమి ప్రభుత్వం మరొకసారి నీళ్లు చల్లినట్టు అయింది. చంద్రబాబు నాయుడు గారు ఏమైతే ఆయన హామీలు చెప్పారో ప్రతి ఒక్క దానిపైన యూటర్న్ తీసుకోవడం పరిపాటైపోయింది చంద్రబాబు నాయుడు గారికి, కూటమి నేతలకు. అధికారం రాకముందు 143 హామీలు చెప్పి ఇప్పుడు బడ్జెట్లో ప్రతి ఒక్క శాఖకు కోతలు పెట్టి తర్వాత ప్రతి ఒక్క పథకంని యూటర్న్ చేసుకున్నటువంటి వైనం మనందరం చూసిందే. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రవేశపెట్టారో పథకాలను, ఆ పథకాలను అన్నీ కూడా కొనసాగిస్తాము, దాన్ని మరింత మెరుగ్గా కొనసాగిస్తాము అని చెప్పి దానిపైన కూడా యూటర్న్ తీసుకున్నటువంటి మాట వాస్తవం కాదా? వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తాము, వారికి 10,000 జీతము ఇస్తాము అని చెప్పి ఇవాళ దానిపైన కూడా యూటర్న్ తీసుకున్నటువంటి సందర్భం కూటమి ప్రభుత్వాన్ని. అట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క హామీ పైన వాళ్ళు యూటర్న్ తీసుకొని ఇప్పుడు కాలం అధికారాన్ని అనుభవిస్తున్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు లేటెస్ట్గా మహిళల బస్సు ప్రయాణం పైన కూడా వారు యూటర్న్ తీసుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి ఈ 9 నెలల పాలనలో ఒకదానికి మాత్రం నిజం చేస్తూ ఆయన పాలన సాగిస్తూ వస్తున్నారు. అదేమిటంటే, బాబు సూరిటి ఈ రాష్ట్రంలో ప్రజలు మోసగించడం 100% గ్యారంటీ అనేది మాత్రం ఖాయంగా కనిపిస్తుంది ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అని తెలియజేసుకుంటూ thank you.